టీ20 ప్రపంచ కప్ 2024లో వరుస విజయాలతో జోరు మీదున్న టీమిండియా మరొక ఆసక్తికరమైన పోరుకు సిద్ధమైంది. గ్రూప్ ఏలో భాగంగా బుధవారం న్యూయార్క్లోని నాసౌ కౌంటీ స్టేడియం వేదికగా ఆతిథ్య అమెరికా జట్టుతో టీమిండియా అమీతుమీ తేల్చుకోనుంది. ఐర్లాండ్, పాకిస్తాన్పై విజయం సాధించిన టీమిండియా రెట్టించిన ఆత్మవిశ్వాసంతో బరిలోకి దిగుతుండగా యుఎస్ఏ కూడా పాకిస్తాన్, కెనడా లాంటి పెద్ద పెద్ద దేశాలను ఓడించి మంచి పట్టుదలతోనే రంగంలోకి దిగుతోంది. అయితే ఈ మ్యాచ్ గెలిచిన జట్టు గ్రూప్ ఏ నుంచి అధికారికంగా సూపర్ 8కు అర్హత సాధించడంతో ఇప్పుడు తుది జట్టు విషయంలో చాలా పెద్ద సస్పెన్స్ నెలకొంది. తొలి రెండు మ్యాచ్ల్లో ఒకే కాంబినేషన్లో బరిలోకి దిగిన టీమిండియా ఈసారి మాత్రం ఇక్కడ దారుణంగా విఫలమైన బ్యాటర్ శివం దుబేపై వేటు వేయనుంది. ఎందుకనంటే అసలు తను ఐపీఎల్ 2024 సీజన్లో బాగానే రాణించాడు. కానీ ఆ తర్వాత మాత్రం బ్యాటింగ్లో దారుణంగా విఫలమవుతున్నాడు. రెండు మ్యాచ్ల్లో అటు బంతితోనూ బ్యాట్తోనూ రాణించలేకపోతున్నాడు. శివం దుబేతో పాటు రోహిత్ కూడా ఒక్క ఓవర్ తన చేత వేయించలేదు. ఈ క్రమంలో అతన్ని పక్కన పెట్టి స్పెషలిస్ట్ బ్యాటర్లైన యశస్వి జైస్వాల్ లేదా సంజు శాంసన్లో ఒకరికి తుది జట్టులో అవకాశం ఇవ్వాలని మేనేజ్మెంట్ భావిస్తోంది. అయితే యశస్వి జైస్వాల్ ఆడేందుకు ఎక్కువగా అవకాశం ఉంది. ఓపెనర్గా విరాట్ కోహ్లీ దారుణంగా విఫలమవడంతో మళ్ళీ అతనికి తన పాత స్థానమైన వన్ డౌన్ ఆడించాలని కూడా ఆలోచిస్తుంది. ఈ క్రమంలో ఓపెనర్గా యశస్వి జైస్వాల్ ఓపెనర్గా రాణిస్తే కోహ్లీ మూడో స్థానంలో బ్యాటింగ్ చేయించాలనుకుంటోంది. అప్పుడు యశస్వికి పవర్ ప్లేలో చాలా అద్భుతంగా ఆడే అవకాశం ఉంటుంది. ఇక ఆల్రౌండర్ విషయంలోకి వచ్చినట్టయితే రవీంద్ర జడేజా పర్వాలేదు అనుకున్నప్పటికీ కూడా అక్షర్, హార్దిక్ అదరగొడుతున్నారు. మరి యశస్వి రంగంలోకి దిగితే బాగుంటుందా, సంజు బాగుంటాడా అనేది మీరు కూడా చెప్పండి కామెంట్ సెక్షన్లో.